ఆర్డిటి సంస్థను రక్షించుకుందాం, ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాల్సిందేనంటూ ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చేందుకు కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త తలారి రంగయ్య ఆధ్వర్యంలో నేడు కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కంబదూరు, కుందుర్పి, సెట్టూరు, బ్రహ్మసముద్రం మండలాల్లో సుమారు 110 కిలోమీటర్ల బైకు ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట రామిరెడ్డి, కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త తలారి రంగయ్య, ఉమామహేశ్వర నాయుడు, బోయ తిప్పేస్వామి, శ్యామల, ఇతర వైసీపీ నాయకులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు ఆర్డిటిని రక్షించుకునేందుకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఎంతోమంది నిరుపేదలకు గృహాలు కట్టించి ఆర్డిటి హాస్పిటల్ ద్వారా వైద్యం వంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆర్డిటికు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చి ఆర్డిటిని కాపాడుకుందామంటూ వైసీపీ శ్రేణులు ఈ సందర్భంగా తెలిపాయి.
జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా మరీ ముఖ్యంగా పేదరికం ఇవన్నీ కూడా పారదోలని చెప్పేసి ఆర్డీటీ అనే ఒక స్వచ్ఛంద సంస్థని ఫెర్రర్ గారు ఇక్కడ నుండి కూడా స్థాపించి ప్రజాసేవ 55 సంవత్సరాల పైబడి కూడా ఆ సంస్థ కూడా అనేక రకాల కూడా సేవ కూడా చేసింది. మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా కరువును పారదోలి పేదరికానికి ఒక చిత్తశుద్ధితో ఎంతో ప్రజల్లో కూడా ఒక విశ్వాసం కొన్న ఒక స్వచ్ఛంద సంస్థ కూడా ఇప్పుడు ప్రస్తుతం అనేక కష్టాలు కూడా ఎదుర్కొంటున్నాయి. ఇది ఆర్డీటీ యొక్క కష్టాలు కాదు, కాబట్టి ఇది కేవలం అనంతపురం ప్రజానికం యొక్క మరీ ముఖ్యంగా పేదల యొక్క కష్టాలుగా కూడా భావించవచ్చు. ఈ రోజు ఆర్డీటీ సంస్థ స్థాపించిన తర్వాత అప్పుడు కూడా మొట్టమొదట కూడా అనేకమైన కూడా అనుమానాలు వ్యక్తపరిచిన రాజకీయ పార్టీలు కానీ కొన్ని సంస్థలు కూడా వ్యక్తపరిచినా కూడా అది కాదు అని చెప్పేసి ఈ 55 సంవత్సరాలు కూడా ఆర్డీటీ సంస్థ కూడా నిరూపించుకుంది. అటువంటి సంస్థని అనేక రకాల సేవలు చేసిన వారిని ఇక్కడ ఒక ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, కూలీలను ఆదుకోవడంలో కానీ, మరీ ముఖ్యంగా వలసలు పోతున్న కూలీలను ఇక్కడే వారి యొక్క గ్రామాల్లోనే పనులు పెట్టి చేసే దాంట్లో కానీ, వాటర్ షెడ్లు నిర్మించి గ్రౌండ్ వాటర్ ను ఈ కరువు జిల్లాలో కూడా పెంపొందించే దాంట్లో కానీ అనేకమైన కూడా సేవా కార్యక్రమాలు చేసేదే కాకుండా క్రీడల పట్ల కూడా ఎంతో మంది కూడా ముఖ్యంగా హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గ, మైనార్టీ వర్గాల పిల్లల యొక్క చదువు చెప్పించే దాంట్లో కూడా ఆరోగ్యపరంగా కూడా పేదలు చేసే దాంట్లో కూడా సేవలు కూడా అందించి ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొన్న సంస్థని ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండే కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిగా కూడా ఈ ఆర్డీటీ సంస్థ పైన ఒక మత సంస్థగా కూడా ఈ రోజు ముద్ర వేసి దాన్ని ఇక్కడ కూడా ఎఫ్సీఆర్ఏని కూడా పునరుద్ధరించకుండా రెన్యూల్ చేయకుండా కూడా ఈ రోజు ఒక 2-3 సంవత్సరాల నుంచి కూడా అనేక కూడా కష్టాలు పెడతా ఉంది ఆర్డీటీ సంస్థను కూడా. ఎన్నికల సమయంలో కూడా ఎన్నికలు వస్తున్నాయని చెప్పి తాత్కాలికంగా ఎఫ్సీఆర్ఏని కూడా 6 నెలల్లో లేకపోతే 8 నెలల్లో మాత్రమే దాన్ని పొడిగించుకుంటూ వచ్చినప్పుడు అప్పుడు కూడా చాలా మంది కూడా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈ రోజు కూటమిలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఈ రోజు మంత్రిగా ధర్మారం ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి సత్యప్రసాద్ గారు గాని వారు గాని, అలాగే ఈ రోజు ప్రాతినిధ్యం వహిస్తున్న తెలుగుదేశం ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా పోయి మేము తప్పకుండా కూడా ఎఫ్సీఆర్ఏ కూడా రెన్యూల్ చేపించే దాంట్లో మా తోడ్పాటు తప్పకుండా చేపిస్తామని కూడా మాట చెప్పడం జరిగింది. ఎన్నికలు అయిపోయింది. ఒక స్థిరమైన ప్రభుత్వం, అటు బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, అలాగే ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఉంది కూడా ఇక్కడ కూడా స్థిరమైన ప్రభుత్వాలు కూడా ఏర్పడాయి. చేస్తారేమో అని చెప్పి కొన్ని రోజులు కూడా చూసాం. కానీ ఎక్కడ కానీ ఎఫ్సీఆర్ఏ మాత్రం రెన్యూలు చేయలేదని కారణంగా ఈ రోజు ఫారెన్ నుంచి ఈ ప్రజలను కూడా చేసేదానికి కూడా వచ్చే నిధులు కూడా ఈ రోజు కూడా ఎక్కడ కానీ రాకుండా పోయినాయి. ఆ పనులన్నీ కూడా ఈ రోజు నిలిపివేయబడినాయి. ఇంతేకాదు, ఈ రోజు మరీ ముఖ్యంగా కూడా ఈ రోజు ఆర్డీటీ సంస్థ ఇంకా ఇక్కడ రెన్యూలు చేయలేము అని చెప్పేసి వేరే దేశాల్లో కూడా తీసుకుని పోయి అక్కడ దీన్ని స్థాపించడానికి కూడా ప్రయత్నాలు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రజలకు తప్పలేదు. అందుకోసమే ప్రజలందరూ కూడా, ఎందుకంటే కేవలం అనంతపురం జిల్లానే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, ఇటు తెలంగాణలో అయితే మీ కర్ణాటకలో కూడా ఈ స్వచ్ఛంద సంస్థ కూడా అనేకమైన కూడా సేవలు చేసింది.
ఉన్న కేంద్ర ప్రభుత్వం, అలాగే చంద్రబాబు సారథ్యంలో ఉన్న కూటమి సర్కారు, త్రిపుల్ ఇంజన్ సర్కారు, రెండు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఎఫ్సిఆర్ఏను అంటే ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ని ఆర్డీటీకి సంబంధించి రెన్యువల్ చేయడం అనేది వాళ్ళు మర్చిపోయారు, చేయట్లేదు. దానివల్ల ఆర్డీటీ సంస్థ యొక్క సేవలు ఇప్పటికే మందగించాయి. వాళ్ళ జీతాలు ఇవ్వడం ఇబ్బందిగా ఉంది. అట్లాగే హాస్పిటల్లో మందులు కొనడం ఇబ్బందిగా ఉంది. పిల్లలు చదువులు కావచ్చు, మిగతా ఆర్డీటీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, యువతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా మందగించిన విషయము, స్లో అయిన విషయం మనం గమనిస్తూ ఉన్నాం. నిజంగానే ఆర్డీటీ సంస్థకి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకపోతే ఆర్డీటీ సంస్థ యొక్క వాళ్ళకేం నష్టం లేదు. వాళ్ళు ఎక్కడ పేదలు ఉన్నారో అక్కడికి వెళ్లిపోతారు. ప్రపంచంలో పేదలు భారతదేశంలో ఒక్కచోటనే లేరు, వేరే దేశాల్లో ఆఫ్రికా కంట్రీస్ లో ఉన్నారు, శ్రీలంకలో ఉన్నారు. అందువల్ల అనంతపురంలో ఉండే పేద ప్రజలందరూ కూడా ఆర్డీటీ సంస్థను కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది. నేను పత్రికల ద్వారా అందరికీ తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఎవరైతే లబ్ధి పొంది ఉన్నారో, ఈ ప్రాంతం బాగుపడడాన్ని ఎవరైతే చూసి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యమించాలి. ఈ ప్రభుత్వం మీద ఉద్యమించకపోతే, ఈ ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక తెలియజేయకపోతే, ఈ ప్రభుత్వ విధానాలను గట్టిగా ధిక్కరించకపోతే చాలా నష్టం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
విడదీయరాని సంబంధం ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గత 50 సంవత్సరాల క్రితం మనమందరం ఇంకా పుట్టక ముందే ఆర్డిటి సంస్థ ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలని, ఎడ్యుకేషన్ లో పిల్లలందరినీ చదివించాలని, ఆరోగ్యపరంగా హాస్పిటల్స్ పెట్టాలని, అదేవిధంగా పండ్ల తోటలు, చెక్ డ్యాములు ఇవన్నీ డెవలప్ చేయాలని చెప్పి ఫెర్రర్ గారు మొట్టమొదటిగా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఎన్నుకొని ఇక్కడి నుంచే మొదలుపెట్టినటువంటి పరిస్థితిని మన పెద్దలు మనమంతా చూసాం. కానీ ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వచ్చినా కూడా ఏ రోజు కూడా ఈ ఆర్డిటి సంస్థ కార్యకలాపాలను ఆపినటువంటి సందర్భం లేదు. కానీ ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు కలిసి ఆర్డిటి సేవలను కొనసాగనివ్వకోకుండా, రెన్యువల్ కానికోకుండా ఆపినటువంటి సంఘటన ఉంది. ఇదేం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు కాదు. వేరే బయట దేశాల నుంచి వస్తున్నటువంటి డబ్బులను సైతం ఆపి అనంతపురం జిల్లాలో సేవ చేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ బాగుపడుతున్నటువంటి బీద వాళ్ళ నోట్లో మట్టి కొట్టినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే రెన్యువల్ చేసి ఆర్డిటి సేవలు కొనసాగే విధంగా చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గత 2 నెలల నుంచి అనంత వెంకటరామిరెడ్డి అన్న గాని, రంగయ్య అన్న గాని, గిరిజమ్మ గారు గాని, మా పార్టీ నాయకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ కూడా రెన్యువల్ చేయాలి, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బీద వాళ్ళను కాపాడాలి అని ముక్త కంఠంతో పత్రికా మూలకంగా తెలియజేయడం జరిగింది.